హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం. ఇవాళ వచ్చి మనం పెసరపప్పు గంగబాయిల కూర. గంగబాయిల కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఒక కట్ట వచ్చేసి మనకి ఇది టెన్ రూపీస్ తీసుకున్నాడండి. అంటే పావు కేజీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అన్నాడు. అది కట్ అయితే టెన్ రూపీస్ అన్నాడు. నేనైతే పావు కేజీ తీసుకున్నా అండి. చూడండి బాగుంది ఫ్రెష్గా. కొత్తిమీర తీసుకున్నా, కొత్తిమీర దేశవాళీ కొత్తిమీర. ఇది వచ్చి మనకి ఉల్లాకు. ఇవాళ మనము ఇంటి దగ్గర పని నడుస్తుంది కదండి, ఆ పని వాళ్ళకి భోజనాలు పెట్టాలి. ఎందుకంటే వాళ్ళకి మనమే వంట చేయాలంటున్నారు. అందుకు నేను వంట చేయడానికి రెడీ అవుతున్నా. పెసరపప్పును తీసుకున్నా, మొత్తం శుభ్రం చేసుకున్నా. చేసుకొని మొత్తం కడిగేసి కుక్కర్లో వేసేసుకుందాం. కుక్కర్లో వేసేసినామంటే ఈజీగా అయిపోతుంది ఆ పని. గంగబాయిల కూర, పెసరపప్పు, పెసరపప్పులో గంగబాయిల కూరలో వేస్తాను అన్నట్టు. పచ్చిమిర్చి వేసుకుందాం ఎక్కువ, కారం కంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసేసుకుందాం, మంచి టేస్ట్ వస్తుందండి. కూర చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది వచ్చేసి మనకి కంటికి మంచిది, హెల్త్కు మంచిది, స్కిన్కు మంచిది, జుట్టుకు మంచిది. దీనివల్ల చాలా చాలా లాభాలు ఉంటాయండి ఈ గంగబాయిల కూర వల్ల. మనము దొరికినప్పుడల్లా ఆకుకూరలు అయితే బాగా తీసుకోవాలండి. ఇంకా ఉల్లాకైతే ఇంకా హెల్త్కి ఇంకా చాలా మంచిది. కొత్తిమీర చాలా మంచిదండి, జ్యూస్ చేసి తాగడం మంచిది, తినడం మంచిది. ఇంకా ఇన్ని లాభాలు ఉంటాయో ఇందులో. పప్పు ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, ఓకేనా. ఇప్పుడైతే మనము ఇదంతా పప్పును మంచిగా నీట్గా కడిగేసుకుని ఈ కూరలన్నీ సాల్ట్ నీళ్ళలో వేసి కడిగేసి స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు పప్పును మనము కడిగి కుక్కర్లో వేసినామండి. నేను ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసుల వాటర్ పోసేసిన, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసిన. ఇది కూడా గంగవాయల కూర మొత్తం కట్ చేసి పెట్టేసిన. ఈ కాడలతోటి వేసుకోవాలండి ఇవి. ఒక రెండు టమాటాలు కూడా వేస్తానండి. పచ్చిమిర్చి, చింతపండు ఇది కడిగి పెట్టేసిన. ఇప్పుడు ఇది వడగట్టిన, వడగట్టి పక్కకు పెట్టేసిన. ఇందులో మనము గంగవాయల కూర, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు, ఆయిల్ ఇవన్నీ వేసేసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసిన, గంగవాయల కూర మొత్తం వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాతకి ఆయిల్ వేసేసుకుందాం. చింతపండు కూడా వేసేసిన. ఇందులో పసుపు వేసేసుకుందాం. ఈ పప్పుల గంగవాయల కూర, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు, ఆయిల్ వేసేసుకోవాలండి. ఈ యొక్క టమాటా కూడా కోసి కట్ చేసి అందులో వేసేస్తా. వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా మంచిగా మెత్తగా ఉడికిన తర్వాతకి బంద్ చేద్దాం, ఓకేనా.
మనకు విజిల్స్ వచ్చేసినాయి. ఇప్పుడు ఆఫ్ చేద్దాం. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. మంచిగా మెత్తగా ఉడికింది ఇదంతా. గంగబాయిల కూర రెండు టమాటాలు వేసేసిందండి. దీన్ని మొత్తం మనం ఇట్లా ఇట్లా అనుకోవాలి, మెత్తగా అయిపోతుంది. మీరు కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు, చిక్కగా ఉండాలంటే ఇట్లా ఉంచుకోవచ్చు, లేదనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు. ఇందులో మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి ఆవిరికి అట్లా అవుతుంది. పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కొంచెం చూసుకొని ఒక రెండు స్పూన్ల కారము, కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం వేసేసుకుందాము, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసినాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. కొంచెం సా కారమును కొంచెం సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాము. ఒక్క స్పూన్ కారం వేస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుందాం. స్పూన్ వేస్తా, తర్వాత చూద్దాం మనము. ఇప్పుడు కావాలనుకుంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు ఇందులో. కొంచెం కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు వేసేసిన. ఇప్పుడు మనకు నూనె వేడైపోయింది చూడండి. జీలకర్ర, తాలింపు గింజలు వేసేసుకుందాం మనము. ఇందులోకి ఇప్పుడు మనము పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లాకు ఇవన్నీ వేసి వేపేసుకుందాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి వేసుకుందాం. ఇది వచ్చి మనకి హింగు వేసుకుందాం. ఇది వచ్చి మనం పసుపు వేసుకుందాం. మనకు తాలింపు రెడీ అయిపోయింది. ఈ పప్పు ఇందులో పోసేసుకుందాం. ఇక పప్పు అంతా ఇందులో పోసేసుకుందామండి. ఇప్పుడు పోసేసుకొని కలబెట్టేద్దాం ఒకసారి. చూడండి ఎంత బాగుందో గంగబాయిలు పప్పు, సూపర్ సూపర్ ఉంది. దీని మీద కొత్తిమీర చల్లేసుకుందాము. ఈ గంగబాయిలు కూర తినడం వల్ల మనకి చాలా లాభాలు ఉంటాయి. ఇందులో మనకు ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకి చూడండి, ఇది బాగా సలువ చేస్తుందండి. ఎండాకాలం తింటే ఇంకా చాలా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇప్పుడు అన్నంలో పెట్టుకొని తినేద్దాం దీన్ని. టేస్ట్ ఎలా ఉందో చెప్తా మీకు. చూడండి, ఇప్పుడు వాళ్ళకి మనం భోజనాలు పెట్టేద్దాము. వాళ్ళకి వాళ్ళకి అయిపోయింది, టైం అవుతుంది కదా ఇక. ఇది అన్నము వండేసిన. ఇక్కడ వచ్చేసి నేను గంగబాయిల్ టమాటా పప్పు వండేసిన. ఇది వచ్చి పుదీనా పచ్చడి చేసిన, ఇందులో పెరుగు ఉంది. ఇక్కడ వచ్చేసి మామిడికాయ పచ్చడి.
చూడండి, సూపర్ అంటే వంటలు ఇవాళ. తిని మీకు టేస్ట్ చూసి చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఇప్పుడు అన్నంలో పెట్టుకొని తినేద్దాం దీన్ని. టేస్ట్ ఎలా ఉందో చెప్తా మీకు.